అందరికీ ప్రైజ్ the lord. హానోకు భార్య గురించి మనం తెలుసుకుందాం. హానోకు భార్య అంతర్గతంగా ఉన్న స్త్రీ. జీవన రంగంలో స్త్రీ అనేక రూపాలలో దర్శనమిస్తూ ఉంటుంది. అటు భర్తను ఇటు సంతానమును భరిస్తూ దక్షతగా కుటుంబాన్ని నిర్వహించుకుంటూ వచ్చే ఇల్లాలు ఇంటికి దీపం వంటిది. ఇటువంటి దీపంగా తన వెలుగును ప్రసరింపజేసినదే ఈ హానోకు భార్య. మీరు అనవచ్చు, హానోకు భార్య ఈమెవరు, పేరేమి, ఆమె గురించి పరిశుద్ధ గ్రంథంలో ఒక్కచోట కూడా వ్రాయబడలేదు కదా, ఆమె గురించి మనకేం తెలుసు? ఒకసారి ఆది కాండం చూద్దాం. హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. ఆది కాండము ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండులో. హానోకు దేవునితో నడిచిన వ్యక్తి. దేవునితో నడిచెను అనగా అతడు ఏదో ఓ స్వామి సన్యాసిల గృహస్థ జీవితాన్ని గాలికి వదిలేసి దేవునితో నడిచిన వాడు కాడు. వాక్యం మనం గమనిస్తే అతడు కుమారులను కుమార్తెలను కనెను అని వ్రాసి ఉంది. అనగా హానోకుకు భార్య ఉంది, గృహస్థ జీవితం ఉంది, సంసార ధర్మం కూడా ఉన్నది. కనుక పేరు వ్రాయబడని గృహిణి. మొదటిగా ఆమెలో ఉన్నటువంటి లక్షణం చూసినట్లయితే రహస్యంలో ప్రోత్సాహకారి. అవును, ఈనాడు స్త్రీలు అనేకులు తమ భర్తలతో పాటు మేమును కూడా గుర్తింపబడాలని ఆరాటపడడం మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో కాస్త పేరు ప్రఖ్యాతలు తన భర్త పొందాడంటే నేనేం తక్కువ, నాకు ఉంది టాలెంట్ అనే వారిని చూస్తూనే ఉన్నాం. కానీ హానోకు భార్య పేరు వ్రాయబడలేదు. ఆమె త్యాగము, సహకారము, ప్రోత్సాహము ఇవన్నీ వ్రాయబడలేదు. హానోకు అరవై ఐదేండ్లు ఎలాగో బ్రతికాడు. ఆనాడు నలభై సంవత్సరాల యవ్వనంలో పెండ్లి చేసేడి వారు. ఆ ప్రకారం ఇరవై ఐదు సంవత్సరాలు హానోకు కుటుంబంలో సంతానం లేదు. అరవై ఐదవ సంవత్సరమున మెతూషెల పుట్టాడు. మెతూషెల పుట్టిన తరువాత హానోకు మూడు వందల సంవత్సరాలు దేవునితో నడక ప్రారంభించాడు. అలా దేవునిపై భక్తి విశ్వాసములు పొందుకున్న భర్తను అనుసరిస్తూ అతని ప్రార్థనా సమయములను గమనిస్తూ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను తాను చక్కదిద్దుకున్న సహకారిగా మనం ఆమెను గుర్తించవచ్చు. ఎందుకనగా భర్త యొక్క భక్తి విశ్వాసము దేవుని యొక్క గమనాగమనముల మీద ఆధారపడి ఉంది. ఏ సమయంలో దేవుడు హానోకుతో మాట్లాడతాడో, దర్శనమిస్తారో ఆయా సమయాలు అతనికిని దేవునికిని మధ్య తన తన బిడ్డల ద్వారా ఆటంకములు రాకుండా ఆమె చూసుకునేది. ప్రియ సోదరి, ఈ విషయం గమనించావా? నీ భర్త భక్తి విశ్వాసములు నీకు తెలియనా? హానోకు వలె నా భర్త భక్తి విశ్వాసములు కలవాడైతే నేను ఎంత ధన్యురాలిని, నా స్థితి, నా భర్త పరిస్థితి ఏమని చెప్పను అని వాపోచున్న సహోదరి, కాస్త నెమ్మదించు. హానోకు భార్య వైపు చూడు. హానోకు నలభై ఏట ఆమె అతని జీవితంలోనికి వచ్చింది.
దరిదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనతో కాపురం చేసింది. హానోకు జీవితంలో ఆ అరవై ఐదు సంవత్సరాలు భక్తిహీన బ్రతికేనట. అతడు కూడా తన ఇష్టానుసారమైన జీవితం జీవించేవాడట. అయితే అతని భార్య అతన్ని బ్రతిమాలి ఒప్పించి సహనముతో, ఓర్పుతో, ప్రేమతో ఇతని తన దారిలోనికి తెచ్చుకొని ఉండి ఉంటుంది. జీవితయాత్రలో ఎన్నో ఆటుపోట్లు, అగచాట్లు ప్రయాణమే కదా. అలాంటి కష్టనష్టాల్లో అతనికి ప్రోత్సాహకరమైన సహకారం ఆమె అందించి ఉంటుంది. తద్వారా అతడు తన భార్యకే కాదు దేవునికే చేరువయ్యాడు. నెనరులు గల స్త్రీ ఘనత నొందును, బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు. సామెతలు పదకొండు పదహారులు. నెనరు అనగా ప్రేమ. హానోకు భార్య ప్రేమ గలది. ప్రేమలో ఓర్పు ఉంటుంది, ప్రేమలో సహనం ఉంటుంది, ప్రేమలో ఓపిక ఉంటుంది. అటువంటి ప్రేమ హానోకు భార్య హానోకుపై కురిసింది. హానోకు తన భార్యకే కాదు దేవునికే చేరువైపోయాడు. అర్థమైందా సహోదరి? నీ భర్త రక్షణ నీ చేతిలోనే ఉన్నది. కావాలంటే మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురం చేయనిష్టపడిన ఎడల ఆమె అతన్ని పరిత్యజింపకూడదు. అవిశ్వాసైన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. మొదటి కొరింథీ ఏడు పదమూడు పద్నాలుగులు. దేవుని యందు భయభక్తులు లేని కుటుంబ యజమాని రక్షణ వైపు నడిపించవలసిన బాధ్యత గృ గృహిణిదే. రెండో విషయంగా మనం చూసినట్లయితే భర్తకు సహకరించిన స్త్రీ. ప్రేమించడమే కాదు సహకారం కూడా అందించాలి. సాధారణంగా పురుషులు అది సాధించాం, ఇది సాధించాం అని చెబుతారు. బయట ఎన్ని సాధించినా, ఎంత ఘనత గలవారైనా సరే భార్య ఒకరోజు పుంటి పుట్టింటికి వెళ్ళి రావడం లేట్ అయితే ఈయన అగచాట్లు వర్ణనాతీతం. మంచి కాఫీ కూడా పెట్టుకోలేని వారెందరో ఉన్నారు. హానోకు భార్య హానోకు ఎలా సహకారం అందించిందో, ఎలాంటి పరిస్థితులు ఆనాడు ఉన్నాయో ఒకింత ధ్యానం చేద్దాం. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు. ఆదికాండము ఐదు ఇరవై రెండు ఇరవై మూడులో. హానోకు భార్య హానోకుకు ఎలాంటి సహకారం అందించిందంటారు? భర్త మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడు. దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కన్నారు. అనగా సంసార జీవితం తక్కువ కాలేదు. గృహంలో పిల్లలు పుట్టుచుండగా పెరుగుచుండగా ఎన్ని అవసరతలు కలుగుతాయో మనకందరికీ తెలిసిందే కదా. ఈనాడు ఇద్దరు లేక ముగ్గురు బిడ్డలను కనిన మనము ఎన్ని తక్కిడి బిక్కిడులకు గురి అవుచున్నాము. మూడు వందల ఏండ్లు కాలంలో ఎంతమంది బిడ్డలు పుట్టి ఉండి ఉంటారో. ఆ కాలంలో జననాలతో పాటు మరణాలు కూడా ఎక్కువే. పుట్టిన వారిలో ఎంతమందికి బా బాలరిష్టాలు వచ్చి ఉన్నాయో, ఎంతమంది జ్వరపీడితులయ్యారో, సరిగ్గా వై వైద్య సదుపాయాలు లేని ఆ రోజుల్లో పుట్టిన బిడ్డల్లో ఎంతమంది మరణములకు గురి అయినారో ఒక్కసారి తలుచుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. బిడ్డలకు కలిగిన అనారోగ్య వ్యాధి బాధల కారణంగా దుఃఖముతో ఏడ్పుతో ఎన్నో నిద్రలేని రాత్రులు వారు గడిపి ఉన్నారు. అన్నింటిలోనూ హానోకు భార్య హానోకుకు తన తోడ్పాటును అందించింది. అవి ఎటువంటి దినములు, ఎటువంటి ప్రజల మధ్యన వారు నివసించారు అని ప్రశ్నించుకుంటే ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరినూ భక్తిహీనముగా చేసిన వారి భక్త హీన క్రియలన్నిటిని గూర్చి, భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చి వారు ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వచ్చెను అని యూదా ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేనులో వ్రాయబడింది. ఈ వాక్య భాగం బట్టి చూస్తే హానోకు జీవించిన కాలము భక్తిహీనుల కాలము. భక్తిహీనుల మధ్య భక్తి కలిగిన కుటుంబము హానోకు కుటుంబము. ఎవరిలోనూ దేవుని యందు భయము భక్తి లేనట్టు ఉన్నట్టు కాలము. మనుషులు తమ తమ ఇష్ట ఇష్టాలు నెరవేర్చుకొనుచున్న కాలము. దేవుడు ఉన్నాడు, ఆయన అందరినీ గమనిస్తున్నాడు, అందరి మాటలు వింటున్నాడు, అందరి క్రియలను లెక్కిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు అనే స్పృహ లేని వారిగా జీవిస్తున్న ప్రజల మధ్యన హానోకు కుటుంబం ఉన్నది. కుటుంబం ఉన్నాక ఇరుగు పొరుగు వారితో పరిచయాలు, పలకరింపులు ఉంటాయి. మాట మంతి కలిస్తే స్నేహాలు ఏర్పడతాయి. అలాంటి స్నేహాలు కొన్నిసార్లు కుటుంబాల మధ్య ప్రేమానురాగాలు కలిగిస్తాయి, కొన్నిసార్లు అగాధాలు సృష్టిస్తాయి. హానోకు కుటుంబం ఎలా నివసించిందో వ్రాయబడలేదు, కానీ అది భక్తిహీనుల కాలము. ఎవరా భక్తిహీనులు? దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందురు. కీర్తన డెబ్బై మూడు పదకొండు పన్నెండు. దేవునికే తెలివి లేదనేవారు, దేవుడు ఎలా తెలుసుకుంటాడని గర్వించి మాట్లాడేవారు భక్తిహీనులట. వాక్యం చెబుతుంది, దేవుడికేమి తెలుసు, సమస్తము మాకే తెలుసు అనుకుంటూ ధన సంపాదన మీదనే దృష్టి పెట్టి వంచనలు చేసి కుయుక్తులు పన్ని ధనమును వృద్ధి చేసుకుని వారు భక్తిహీనులు. ఆది కాండము ఆరో అధ్యాయంలో మనం చూస్తే భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండుట దేవుడు చూశాడని వ్రాయబడింది. ఈ చెడిపోవుట అనేది హానోకు కాలంలోనే ఉంది. చెడిపోయిన ప్రజల మధ్య నివసించుచున్న హానోకు కుటుంబంలో అతని పిల్లలు చెడిపోకుండా, అతని పిల్లల మూలంగా పలు శోధనలు రాకుండా హానోకు భార్య ఎంతో ప్రయాసపడి ఉండి ఉంటుంది. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను అని ఆది కాండము ఐదు ఇరవై నాలుగు చెప్తుంది. ఒక ప్రక్త భక్తిహీనమైన ప్రజలు, దేవుని భయం లేని జనులు ధనవృద్ధి ధన సమృద్ధి చేసుకుంటూ తమ తమ కుటుంబాలను వృద్ధి చేసుకొనుచుండగా ఒక ఇంటి ఇల్లాలి మనసు ఎలా ఉంటుంది? అందరూ బాగున్నారు, అందరూ సంపాదించుకొనుచున్నారు, సమస్తము కలిగి ఉన్నారు, మేము ఉన్నాము, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే అనే విధంగా ఉంది మా స్థితి. ఈయన మారడు, వినడు, చెబితే అర్థం కాదు, చచ్చిన తర్వాత ఎవడు చూడవచ్చాడు, మరి ఇంత భక్త, ఇలాంటి సణుగులతో హానోకును విసిగించలేదు. భర్తకు సహకరించింది. అప్పట్లో దేవుడు వారికి ఏ స్థితిని కల్పించారో ఆ స్థితిలోనే ఉండనేర్చుకుంది. తన విశ్వాసము, తన బిడ్డల విశ్వాసం కూడా భర్తకు అడ్డు రాకుండా చూసుకుంది. దేవునితో నడిచే సిద్ధపాటు హానోకులో రాగలుగుటకు ఆమె తన సహకారం అంతా అందించింది. మూడు వందల సంవత్సరాలు దేవుని సహవాసము పరిపక్వతకు వచ్చిన రోజు దేవుడు తన భర్త దేవుడు తన భర్త మాట్లాడుకొనుచు నడక ప్రారంభిస్తే అలా చూస్తూ ఉండిపోయింది. దేవుడు నడుస్తున్నాడు, హానోకు నడుస్తున్నాడు, హానోకు భార్య చూస్తూ ఉంది. మూడో విషయం మనం చూసినట్లయితే భర్త విశ్వాసానికి సహకరించిన స్త్రీ. భర్త దేవుడు హానోకును మూడు వందల ఏండ్లు దర్శించాడు. దేవుడు దర్శనం కలిగిన వెంటనే హానోకు దేవుని వంశంలోనికి వెళ్ళిపోయాడు. ఏ సమయంలో దేవుని దర్శనం కలుగుతుందో ఆ సమయంలో హానోకుకు భార్య, పిల్లలు, కుటుంబం ఇవేమీ గుర్తుకు వచ్చేవి కావు. తాను దేవుణ్ణి ఎలా సంతోషపెట్టగలనా అనేది హానోకు యొక్క దృష్టి. ఈ ప్రవర్తన మూలంగా హానోకు దేవునికి ఇష్టుడిగా మారిపోయారు. ఆ ఇష్టం ఎంతటిది అంటే దేవుడు హానోకును మరణం ద్వారా తన వద్దకు తీసుకువెళ్ళడానికి అంగీకరించలేనటువంటిది. ఆ కారణంగా హానోకు మరణం లేకుండా కొనిపోబడ్డాడు. విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను కనుక అతడు లేకపోయెను. హెబ్రీ పదకొండు ఐదులో హానోకు ఎవరి మధ్యను సాక్ష్యం పొందెను అనగా చదవబడిన దాని ప్రకారము భక్తిహీనుల మధ్యను సాక్ష్యం పొందినని మనం అర్థం చేసుకోవాలి. అతడు దేవునికి ఇష్టుడై ఉన్నాడు. ఎలా ఇష్టుడై ఉన్నాడు? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలనే కదా. హెబ్రీ పదకొండు ఆరులో దేవుడు ఉన్నాడని, చూస్తున్నాడని, అందరినీ పోషించి కాపాడుచున్నాడనే విశ్వాసం ఉంచాడు హానోకు. అతని చుట్టూనున్న ప్రజలేమో దేవుడికేమి తెలియను, ఆయనకేమి తెలివి ఉన్నది అని చెప్పుకొనుచు తమను తాము గొప్ప చేసుకొనుచు ధనవృద్ధి చేసుకొనుచు ఉంటే వారి మధ్యన హానోకు దేవుని యందు విశ్వాసముంచి ఆయన్ను వెదికి తనకు కావలసిన ఫలములను ఆయన దయచేయువాడని నమ్మాడు. ఆ కారణమున హానోకు దేవుని దృష్టికి ఇష్ట ఇష్టుడైన వానిగా మారిపోయాడు. ఇష్టుడని సాక్ష్యం పొందెను. సాక్ష్యం అనగా ఒక వ్యక్తి మరొక వ్యక్తి గురించి వేరే వ్యక్తులతో పంచుకునేదే సాక్ష్యము. ఇక్కడ హానోకు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందినని వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు ఈ సాక్ష్యము దేవుడు హానోకు భార్యతో చెప్పినట్లుగా మనం అర్థం చేసుకుందాం. ఎందుకంటే చుట్టూ ఉన్న జనులు భక్తిహీనులుగా ఉన్నారు. హానోకు కుటుంబం దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారిగా హానోకు సిద్ధపరిచారు. ఇప్పుడు హానోకు దేవునితో నడవలసిన సమయం వచ్చింది. దేవుడు హానోకు భార్యతో, నా సేవకుడు నాకు ఇష్టడుగా ఉన్నాడు, నేను అతనిని కలిసి వెళుచున్నాము, అతన్ని కొనిపోచున్నాను అని చెప్పారు. హానోకు భార్య సంతోషంతో అంగీకరించింది. ఇంతమంది బిడ్డలు నేను ఎట్లా సాకగలను? వారికి కావలసిన అవసరతలు ఎలా సమకూర్చగలను? నేను స్త్రీని కదా, నా భర్తను కొనిపోతే నేను ఒంటరిన ఎలా బ్రతకగలను? ఇది న్యాయమా అని ప్రశ్నించలేదు, అడ్డు చెప్పలేదు. భర్త యొక్క విశ్వాసమును నమ్మికను గుర్తెరిగి దేవుని చిత్తమునకు తల వంచిన యోగ్యురాలు హానోకు భార్య. తద్వారా హానోకు యొక్క దే హానోకు యొక్కయు దేవుని యొక్కయు ప్రయాణము కొనసాగిపోయింది. దేవుడు నడుస్తూ ఉన్నాడు, హానోకు నడుస్తున్నాడు. నడవ నడగా భూమి తిరిగిపోయింది.